హలో అండి, hi, good morning to all of you. So first of all, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికైతే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో ఇవాళ టాపిక్ వచ్చేసి మహిళల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చాను. సో AP ప్రభుత్వం మహిళల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. APలో మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి ఒక్కొక్కటిగా అయితే ఇప్పుడు అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా అండి. సో అందుట్లోనే భాగంగా మనకు రీసెంట్గా దివాళీ కానుకగా మహిళల కోసం ఉచిత గ్యాస్ సిలిండర్స్ అయితే అమలు చేసిన విషయం తెలిసిందే కదా అండి. సో దీనికి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు చాలామంది అయితే అప్లై చేసుకున్నారు. అండ్ ఇప్పుడు AP మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం గురించి మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది. సో మనకు ఈ మంత్ 28 నుంచి ఈ ఆడబిడ్డ నిధి పథకం ఏదైతే ఉందో, సో ప్రతి నెల మహిళలకు 1500 రూపాయలు అయితే వస్తాయి కదా. సో ఈ స్కీమ్ గురించి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనుందండి. సో మొత్తానికైతే ఇది మహిళలకి మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఈ స్కీమ్ కింద ఏంటంటే ఎవరైతే ఆర్థికంగా వెనుకబడిన మహిళలు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకు వచ్చేసి ప్రతి నెల 1500 రూపాయలు అయితే వాళ్ళ అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ స్కీమ్కి వచ్చేసి ఎలాంటి ఎలిజిబిలిటీ కావాలి, సో ఏమేం డాక్యుమెంట్స్ అవసరం అనేది ఒకసారి అయితే చూసేద్దాం, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో మెయిన్గా ఈ స్కీమ్ వచ్చేసి మనకు వెనుకబడిన వాళ్ళకి కాబట్టి రేషన్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలండి. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రం ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు కూడా ఉండాల్సి వస్తుంది. సో ఆధార్ కార్డ్ అనేది మ్యాండేటరీ అండి. Ration card, Aadhaar card. Age వచ్చేసి మనకు 18 ఇయర్స్ అయితే మినిమం ఉండాల్సి వస్తుందండి. 18 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ బిట్వీన్లో ఉన్న మహిళలు ఎవరైనా కానివ్వండి, సో వాళ్ళకు వచ్చేసి ఈ పథకం అయితే అమలవుతుంది. సో మరి ఏంటంటే వాళ్ళు వేరే ఏ ఇతర పథకాలు కూడా తీసుకొని ఉండకూడదండి. సో ఎలాంటి పథకం లేని వాళ్ళకు మాత్రమే 18 టు 60 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళకు ఈ పథకం అయితే అమలవుతుంది. సో వాళ్ళకి మాత్రమే ప్రతి నెల 1500 రూపాయలు అయితే వస్తాయి. So ration card, Aadhaar card, so మన ఏజ్ సర్టిఫికేట్ ఏదైనా ఉంటుంది కదా ప్రూఫ్, అది కూడా ఉండాల్సి వస్తుంది. అండ్ మన బ్యాంక్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేయాలి. సో ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ మీరు ఇస్తున్నారో అది మన మొబైల్ నెంబర్తో ఆధార్ కార్డ్తో లింకప్ అయి ఉందా లేదా చూసుకోండి. సో అప్పుడే మీకు ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉంటుంది. ఈ స్కీమ్ ద్వారా వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో మన బ్యాంక్ అకౌంట్లో పడుతుంది కాబట్టి, సో మీరు బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు అప్డేట్ ఉన్న బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి, సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో మోస్ట్లీ మనకు ఈ మంత్ 28 నుంచి అయితే దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే రానుందండి. సో దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ మార్గదర్శకాలు, గైడ్ లైన్స్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది కాబట్టి, సో మహిళలకైతే మొత్తానికి మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో వన్స్ అఫీషియల్గా దీని గురించి అనౌన్స్ చేస్తే డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తానండి. So hope you understand. Thank you for watching. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. So hope you understand. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది కాబట్టి, సో మీకు యూస్ఫుల్ అయితే అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you once again and please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.